D three న్యూస్కు స్వాగతం.
శ్రీరామనవమి ఉట్లమాను ఉత్సవ సమితి నూతన కమిటీ ఎన్నిక. అనంతపురం: శ్రీరామనవమి ఉట్లమాను ఉత్సవ సమితి వడ్డే మిత్ర బృందం ఆధ్వర్యంలో బుధవారం ఎస్ఎస్పి ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మూడవ రోడ్డు జిఆర్ ఫంక్షన్ హాల్ సర్కిల్లో గత నలభై ఆరు సంవత్సరాలుగా ఉట్లమాను పరుష ఉత్సవాలను వడ్డే మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం ఉత్సవాల నిర్వహణ కోసం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ ప్రెసిడెంట్గా డి వెంకటేష్లు ఎన్నికయ్యారు. ఇతర సభ్యులుగా ఏ వెంకటేష్లు, V M Srinivasulu, V M Ramesh, V Pullanna, B Ramu, V M Satyamayya, D Balaraju, V M Chandrasekhar, D Venkataramudu, D Prakash, A Venkatesulu నియమితులయ్యారు. కొత్త కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి అనంతరం ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నిర్వహించనున్న శ్రీరామనవమి ఉట్లమాను ఉత్సవాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరారు. అనంతపురం నగర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో వడ్డెర మిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు.